బ్రహ్మను తిట్టకూడదు కాని స్వామి, ఆయన చేసిన పనులు మంచివి కాదు. ఈ లోకంలో పండితులు సృష్టించాడు. పోనీ ఆయన తన బుద్ధి చాతుర్యంతో తాను ఒక గులాము కాబట్టి తన పదవీ ధర్మంగా సృష్టిస్తే సృష్టించాడులే అని అనుకుంటే ఆకలి, దప్పి, నిద్ర ఇలాంటివన్నీ కల్పించాడు. పోనీ వాటిని కూడా ఏదో కల్పిస్తే కల్పించాడులే అని అనుకుంటే ఆ లభించిన వాటితో వాడు సుఖంగా బతకడానికి వీలు లేకుండా వారిపై పెత్తనం చెలాయించడానికి దుర్మార్గులైన రాజులను సృష్టించాడు. చిచి, ఏమిటిదంతా స్వామి? ఆలోచిస్తే ఎంత నింజము శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో వేదం తిట్టగరాదుగాని భువిలో విద్వాంసులంజేయనేలా చాతురి చేసే చేసిన గులామా పాటనే పోక క్షుద్బాధాదులు కలిగింపనేలా అధికృత్యంబైన దుర్మార్గులం ఛీ ధాత్రీశులం చేయనేటి కకట శ్రీకాళహస్తీశ్వరా. ఆ ఆ ఆ అంటున్నారు.